TV999 news కి స్వాగతం. కుప్పంలో శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా ఘనంగా వేడుకలు నిర్వహించారు. ప్రబోధానంద కమిటీ ఆధ్వర్యంలో కుప్పం ప్యాలెస్ రోడ్ పక్కనే శ్రీకృష్ణుని ప్రతిమను ప్రతిష్ఠించి పూజలు చేశారు. అనంతరం భక్తులకు తీర్థ ప్రసాదాలు, అన్నదాన కార్యక్రమాలు చేపట్టారు.
ఆత్మ బంధువులందరికీ నమస్కారం.
విహాయ నవాని గృహాతి నరోపరాణి తదా శరీరాన్ని విహాయ జీర్ణ నన్యాని సంయాతి నవాని దేహి. ఈ శ్లోకం జీవాత్మకు చెప్పబడినది. మానవుడు పాత వస్త్రమును వదిలి కొత్త వస్త్రమును ధరించినట్లు ఆత్మ శిథిలావస్థకు వచ్చిన పాత దేహమును వీడి కొత్త శరీరంలో ప్రవేశించుతున్నది. అధ్యాయం 45వ శ్లోకం. త్రైగుణ్య విషయ వేద నిస్త్రైగుణ్యో భవార్జున నిర్ద్వంద్వో నిత్య సత్వస్సు నిర్యోగక్షేమ ఆత్మవాన్. ఈ శ్లోకం బ్రహ్మకర్మయోగంలో చెప్పబడినది. విషయములే వేదములు. వేద భూయిష్టమైన ఆ మూడు గుణములను పూర్తిగా వదిలివేయుము. సుఖదుఖములు, లాభ నష్టములు మొదలగు ద్వంద్వములను వదిలివేసినట్లే యోగక్షేమం అను దానిని కూడా వదిలి నిత్యమైన దైవమును చేరుము. 27వ శ్లోకం. జాతస్య హి ధ్రువో మృత్యువు ధ్రువం జన్మ మృతస్య చ తస్మాత్ పరిహార్యర్థి నత్వం శోచితుమర్హసి. భావము: పుట్టుట ఎప్పటికైనా చచ్చుట కొరకే, చచ్చుట మరియు పునర్జన్మమునకే. కనుక అనివార్యమైన ఈ సంగతిని గూర్చి దుఃఖించుట తగదు.
శాంతి మాం మూఢా మానుషీం తనుమాశ్రితం పరం భావమజానంతో మమ భూతమహేశ్వరం. ఇది పరమాత్మ సాకారంకు సంబంధించినది. భావము: సర్వజీవరాశులకు అధిపతి అయిన నేను నర శరీరం ధరించుట వలన నా శ్రేష్టమైన భావం తెలియజాలక మూఢులు నన్ను అవమానించుచున్నారు.
అధ్యాయం 10వ శ్లోకం. బీజం మాం సర్వభూతానాం విద్ధి పార్థ సనాతనం బుద్ధిర్బుద్ధిర్మతామస్మి తేజస్తేజస్వినామహం. ఈ శ్లోకం పరమాత్మకు సంబంధించినది. భావము: సర్వజీవరాశులు శాశ్వతముగా బీజము నేనే అని తెలియుము. బుద్ధివంతులలోని బుద్ధిని మరియు తేజస్సులందు తేజంబు నేనై ఉన్నాను.
సన్యాసయోగంలోని 65వ శ్లోకం. మన్మనా భవ మద్భక్తో మద్యాజీ మాం నమస్కురు మామే వైశ్యసి సత్యంతే ప్రతిజానే ప్రియోసి మే. ఇది గీతా సారాంశముకు సంబంధించబడినది. భావము: నన్ను నీ మనస్సులో తలింపుము, నీవు నా భక్తునిగా ఉండుము, నన్నే పూజించుము, నన్నే నమస్కరించుము, నన్నే పొందగలవు. ఇది సత్యము, నీవు నా మిక్కిలి ప్రియుడవు కాగలవు. ప్రతిజ్ఞ చేసి చెప్పుచున్నాను.
11వ శ్లోకం. బలం బలవంతాం చాహ కామరాగ వివర్జితం ధర్మ విరుద్ధో భూతేషు కామోస్మి భరతర్షభ. ఈ శ్లోకం పరమాత్మకు సంబంధించినది. భావము: కామరాగ వివర్జితమునర్చు బలవంతులయందలి బలము నేను, ధర్మమునకు విరుద్ధంగా నున్న వారిలో హాస్యమును నేను.